ఎన్నడూ కూడా జరిగి ఉండవు. అదే దారిలో అదే దోవలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉన్నది. వాళ్ళు చేయంగా లేని మేం చేస్తే ఏమొచ్చిందని చెప్పేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అదే దోవన వెళ్తా ఉన్నది. మిత్రులారా, ఆలోచన చేయాలా. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ అవినీతిని, అక్రమాలను, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయటంలో విఫలమైనప్పుడు ప్రజల పక్షాన పోరాటం చేసింది భారతీయ జనతా పార్టీ. అవి డబల్ బెడ్రూమ్లు కావచ్చు, నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు కావచ్చు, నిరుద్యోగ యువకులకు నిరుద్యోగ భృతి కావచ్చు, అనేక విషయాలలో భారతీయ జనతా పార్టీ రైతుల పక్షాన కూడా పోరాటం చేసింది. కానీ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంగా అనేక హామీలు ఇచ్చింది. ప్రజలు మోసపోయారు. ఆరు గ్యారంటీలని, అదే రకంగా హామీల పేరుతోని వంద రోజులలో ఇది చేస్తాం, ఏడాదిలో ఇది చేస్తాం, ప్రమాణ స్వీకారం చేసిన మరుసటి రోజే ఇది చేస్తామని చెప్పి అనేక గొప్పలు చెప్పింది. ప్రజలు నిజమేనేమని నమ్మిర్రు. చాలా మంది పెన్షన్లు నాలుగు వేలు అయితే అయితే నమ్మిండ్రు. మహిళలందరికీ రెండు వేల ఐదు వందలు ఇస్తామంటే నమ్మిండ్రు. నిరుద్యోగ యువకులందరికీ కూడా నాలుగు వేలు ఇస్తా అంటే నమ్మిర్రు. రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామంటే చెప్పి నమ్మిండ్రు. ఇప్పుడు కా ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వము పదివేల రూపాయలు ఇస్తుంది రైతు బంధు, మేం పదిహేను వేలు ఇస్తాము, మీ యొక్క రుణాలన్నీ మాఫీ చేస్తాం. ఈ రకంగా అన్నీ చెప్పే వరకు పెళ్లి చేసుకున్నటువంటి పిల్లలందరికీ కూడా తులం బంగారం ఇస్తామన్నారు. కాలేజీ పిల్లలందరికీ కూడా స్కూటీలు ఇస్తామన్నారు. ఇవన్నీ అన్నదా లేదా? ఈరోజు ఏమైనా అమలవుతున్నాయని నేను అడుగుతున్నా. కాంగ్రెస్ పార్టీ ఈ రకంగానే హిమాచల్ ప్రదేశ్లో, అదే రకంగా కర్ణాటకలో హామీల పేరుతోని, గ్యారంటీల పేరుతోని మోసం చేసి అధికారంలోకి వచ్చినాం కాబట్టి ఇక్కడ కూడా తెలంగాణలో కూడా మనం మోసం చేయొచ్చు. కేసీఆర్ మోసం చేయంగా లేని మనం చేస్తే ఏమైందని చెప్పేసి ఒక ఇంటర్వ్యూలో చెప్పిండు రేవంత్ రెడ్డి. అందుకోసమే ఎడా పెడా హామీలు ఇచ్చి ఈరోజు ప్రజలను నమ్మించిండు. ప్రజలు నిజమే జరుగుతుంది అనుకొని ఓటేసి గెలిపించారు. కానీ ఏ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రజల పక్షాన బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అన్యాయం జరిగినప్పుడు గొంతెత్తి మాట్లాడలే, ప్రభుత్వంతో పోరాటం చేయలే. మేం పోరాటం చేసినాం, మేం జైలుకి వెళ్ళినాం. కేసులన్నీ కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీద ఉన్నాయి. వేలాది మంది ఈరోజు జైళ్ళకు పోయినటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ ఈరోజు తంతె బూరెల బుట్టలు పడ్డట్టు కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఈ రాష్ట్రంలో అధికారంలో వచ్చింది. అధికారంలోకి వచ్చినటువంటి తర్వాత ప్రజలందరూ కూడా అనుభవిస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా బోగస్, ఇవన్నీ కూడా ఉత్తి మాటలే, ఈ ప్రభుత్వం చేతగానటువంటి ప్రభుత్వం అని చెప్పేసి ప్రజలు మెల్లమెల్లగా అర్థం చేసుకుంటున్నారు. ఏ ప్రభుత్వం కూడా ఇంత తొందరగా ప్రజల్లో అబాస్ పాలైనటువంటి సందర్భాలు లేవు. ఏడాది కాలంలోనే ఈ ప్రభుత్వము రేవంత్ రెడ్డి అబాస్ పాలయ్యిండు. ఈరోజు ప్రజలలో తిరిగే పరిస్థితి లేదు. అదే పంతాలో కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తుంది. ముఖ్యమంత్రి వస్తుందంటే బీజేపీ నాయకులందరినీ కూడా నిర్బంధిస్తాడు, అరెస్టు చేస్తా ఉన్నారు. ఈరోజు స్వేచ్ఛగా తిరిగే పరిస్థితి లేదు. ఇంకొన్ని రోజులు పోయిన తర్వాత గ్రామాలలో ఎమ్మెల్యేలు తిరగలేరు, మంత్రులు తిరగలేనటువంటి పరిస్థితి వస్తుంది. మనందరం కూడా ప్రజలను చైతన్యం చేయాలా. ఎవరెవరైతే మోసపోయినారో, ఎవరికైతే వితంతు వితంతువులు, వృద్ధులు, వికలాంగులు రావాల్సినటువంటి నాలుగు వేల రూపాయలు రావట్లేదు. ఒక్కటంటే ఒక పెన్షన్ అధిక అదనంగా ఇయ్యలే, ఉన్న పెన్షన్ పెంచలేదు. కాబట్టి వాళ్ళందుకు చెప్పాలి. ఈరోజు మహిళలను కూడా చైతన్యపరచాలి, నిరుద్యోగ యువకులను చైతన్యపరచాలి, ఈరోజు రైతులను కూడా చైతన్యపరచాలి. కాబట్టి మోసపోయినటువంటి ప్రతి వర్గం ప్రజల్ని చైతన్యపరిచి వీళ్ళను నిలదీయాల. గ్రామాలకు వచ్చినప్పుడు ఎమ్మెల్యే కానీ మంత్రులు కానీ ఎవరు వచ్చినా సరే మనం నిలదీయాలా. మోసం చేసారు మీరు అని చెప్పి నిలదీస్తే బుద్ధి వస్తుంది. కాబట్టి ప్రజల్ని చైతన్యపరిచి రాబోయే రోజులలో భారతీయ జనతా పార్టీని అవకాశం ఇచ్చే విధంగా చూడాలి. ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి అవకాశం ఇచ్చిర్రు, ఈరోజు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చిర్రు. మరొకసారి బీఆర్ఎస్ నమ్మే పరిస్థితి లేదు రాష్ట్ర ప్రజలు. కాంగ్రెస్ పార్టీని నమ్మే పరిస్థితిలో లేరు. కాంగ్రెస్ పార్టీ జిల్లా కూడా తీరని అన్యాయం చేసింది. రెండు వేల ఐదులో రెండు వేల ఐదులో ఎస్ఎల్బిసిని మొదలు పెడితే రెండు వేల పదిలో పూర్తి చేస్తానన్నారు. పది సంవత్సరాల అధికారంలో ఉండి కూడా ఈరోజు ఎస్ఎల్బిసిని పూర్తి చేయలే, బ్రాహ్మణ వెల్లెంలో కూడా పూర్తి చేయలే. బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దక్షిణ తెలంగాణని పూర్తిగా నిర్లక్ష్యం చేసింది, నల్లగొండ జిల్లాతో సహా. ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వచ్చి చెప్తున్నది, నక్కలగండి పేరుతోని బీఆర్ఎస్ మోసం చేస్తే ఎస్ఎల్బిసి పేరుతోని కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది. బీఆర్ఎస్ పార్టీ చెప్పింది కుర్చేసుకొని నక్కలగండి కట్టిస్తా, శివన్నగూడెం రిజర్వాయర్ను పూర్తి చేస్తా, కిష్టాపల్లి రిజర్వాయర్ను పూర్తి చేస్తా అని చెప్పేసి ప్రారంభించి నిధులన్నీ కూడా ఈరోజు ఉత్తర తెలంగాణలో ఖర్చు చేసి దక్షిణ తెలంగాణ పట్ల ఈరోజు సవతి తల్లి పెంపొందించింది. ఈ యొక్క జిల్లాలో సాగునీరుకు సంబంధించినటువంటి ప్రాజెక్టుల పైన నిధులు ఖర్చు చేయలే. కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఏదో నేను ఎలగబెడతానని అంటున్నది. ఏమైనా ఫౌండేషన్స్ శంకుస్థాపన తప్పితే ఏమీ లేవు. మొన్న ముఖ్యమంత్రి వచ్చిండు నల్గొండ జిల్లాకి, ఏం చేసిండు? రెండు వందల అరవై ఎనిమిది కోట్లని ప్రకటించిండు. అక్కడ పైసలే లేవు. ఈరోజు జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు ఈ ప్రభుత్వము.
ఈరోజు కళాశాలలకు ఫీజు రియంబర్స్మెంట్ లేదు. హాస్టల్లో ఉన్నటువంటి పేద పిల్లలందరికీ కూడా పురుగులు అన్నం పెడతా ఉన్నారు. ఈరోజు నాణ్యమైన ఆహారం లేదు. పిట్టల్లాగా రాలిపోతున్నారు పిల్లలందరూ కూడా, ఆసుపత్రుల పాలవుతున్నారు. నాణ్యమైనటువంటి బువ్వ కూడా ఈ ప్రభుత్వం పెట్టే పరిస్థితులు లేదు. రైతులు అనేక మంది ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఈరోజు ఈ ప్రభుత్వం కూడా భూములపైన, విలువైనటువంటి భూములపైన కన్నేస్తున్నది. రైతుల యొక్క రెండు పంటలు పండేటటువంటి, మూడు పంటలు పండేటటువంటి భూములను లాక్కొని ఈరోజు పరిశ్రమలకు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నది. ఈ పరిశ్రమలు ఎవరి కోసమని మేము అడుగుతున్నాము. ప్రశ్నిస్తే ఈరోజు జైళ్ళలో పెడతా ఉన్నది, బేడీలు వేస్తా ఉన్నది ఈ ప్రభుత్వము. కనుక ఆ ప్రభుత్వం పద్ధతిలోనే ఈ ప్రభుత్వం కూడా ఉన్నది. ఈ విషయాలన్నీ కూడా మనం చెప్పాలి. ఈ నల్లగొండ జిల్లాకెళ్ళి ఎన్నికైనటువంటి శాసనసభ్యులు కానీ, ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించేటటువంటి మంత్రులు కానీ వాళ్ళతో ఏమీ చేత కాదు. మిత్రుల ఆలోచన చేయాలి. రాబోయే ఎన్నికలలో ఎన్నికలు ఉన్నాయని చెప్పేసి ఈరోజు ఇందిరమ్మ కమిటీలని గ్రామాలలో వేసిరు. మీరు ఇందిరమ్మ కమిటీలు ఏ రకంగా వేస్తారు? ఈరోజు గ్రామాలలో సర్పంచులు లేరు. మీ యొక్క స్పెషల్ ఆఫీసర్ల ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతోని ఇందిరమ్మ కమిటీలు వేసి లబ్ధిదారులను, ఇల్లు లేనటువంటి నిరుపేదలను గుర్తించేటటువంటి ప్రక్రియ ఏదైతుందో ఇది ఎంత ఫార్సు. ఎన్నికల ముందు ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికల ముందు మభ్య పెట్టడానికే ఈ యొక్క ఇందిరమ్మ కమిటీలు. ఎక్కడ కట్టినవని ఇందిరమ్మ ఇండ్లు? నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇచ్చినటువంటి లక్ష అరవై వేల రూపాయలు ఈరోజు మీరు ఏ రకంగా ఇందిరమ్మ పేరు పెడతారని నేను అడుగుతున్నా. నరేంద్ర మోడీ గారు తన పేరు కూడా పెట్టుకోకుండా, అటల్ బిహారీ వాజ్పేయి పేరు కూడా పెట్టకుండా ఈరోజు ప్రధానమంత్రి ఆవాస్ యోజన పేరు ఇల్లు కట్టిస్తే మీరు ఇందిరమ్మ పేరు పెడతారా? ఎవడి సొమ్మని మీరు ఇందిరమ్మ పేరు పెడతారు? అదే రకంగా ఈరోజు గ్రామాలలో ఉపాధి హామీ కింద నిధులు ఇస్తే సీసీ రోడ్ల నిర్మాణం అయితే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తమ సొమ్ము అన్నట్టుగా ఈరోజు కొబ్బరికాయలు కొడతా ఉన్నారు, శంకుస్థాపనలు చేస్తా ఉన్నారు. సిగ్గు లేదా మీకు? మీ నిధులు ఎక్కడున్నాయి? రోడ్ల మీద నిధులున్నాయా? ఇండ్ల మీద నిధులున్నాయా? ఈరోజు పాఠశాల అంటారు, ఈరోజు ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి గురుకుల పాఠశాలలు ఉన్నాయి, రెసిడెన్షియల్ స్కూళ్ళు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈరోజు కిరాయి అద్దె భవనాలలో నడుస్తూ ఉన్నాయి. అవన్నీ కూడా మీ ప్రభుత్వం యొక్క అజమాయిషిలో ఉన్నటువంటివే కదా. వాటిని ఎందుకు మౌలిక సదుపాయాలు మెరుగుపరచరు? ఎందుకు వాటి యొక్క స్థితిగతులు మెరుగుపరచరు? అంటే మీ పేరు కావాలి.
మీరు వచ్చిన తర్వాత మీ పేరు కోసం ప్రా ప్రాధేయపడతా ఉన్నారు, పాకులాడుతూ ఉన్నారు, మీరు గుర్తులు మారుస్తా ఉన్నారు, బొమ్మలు మారుస్తా ఉన్నారు, పథకాల పేర్లు మారుస్తా ఉన్నారు తప్ప మీరు చేసేది ఏమీ లేదు. ఈ పాలన తీరులో మార్పు ఏమీ లేదు. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ యొక్క తీరును ఎండగట్టాలి. మొన్న ఇంటిగ్రేటెడ్ స్కూల్ అనేది మొదలుపెట్టిండ్రు, ఆ యొక్క శంకుస్థాపన ఏదైతుందో అది సమాధి రాయి అవుతుంది. ఈ కాంగ్రెస్ పార్టీకి అది సమాధి రాయే తప్ప ఆ భవనం పూర్తి కాదు, అక్కడ ఎరగబెట్టేది ఏమీ లేదు. ఇప్పుడు ఉన్నటువంటి ఆదర్శ పాఠశాలల పరిస్థితి ఏంది? ఈరోజు గురుకుల పాఠశాలల యొక్క పరిస్థితి ఏంది? ఈరోజు చాక్ పీసులు లేవు, ఆసుపత్రులలో మందులు లేవు. ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రులైనా ప్రభుత్వ పాఠశాలలైనా ఈరోజు సదుపాయాలు లేవు, నాణ్యమైన విద్య లేదు, నాణ్యమైన వైద్యం లేదు. దీనిపైన దృష్టి పెట్టకుండా రేవంత్ రెడ్డి కోతలు కోస్తా ఉన్నాడు. ఏమైనా టీవీలలో మాట్లాడడం తప్పితే ఏమీ చేత కావటం లేదు. ఈరోజు ఏ రాష్ట్రానికి వెళ్ళినా తెలంగాణలో ఇల్లు గులగొడుతున్నట్టు కదా ముఖ్యమంత్రి, ఇల్లు యాల్చినటువంటి ముఖ్యమంత్రి ఇల్లు గులగొడుతున్నాడు అనేటటువంటి ఒక అపఖ్యాతి ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి తెచ్చిపెట్టింది రేవంత్ రెడ్డి. ఈరోజు ప్రజలు భయపడిపోతా ఉన్నారు ఇల్లు కట్టుకోవాలంటే. ఇల్లు ఉన్నటువంటి వాళ్ళు భయపడిపోతా ఉన్నారు ఏమవుతుందో అని. ఈరోజు నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే మూసి ప్రక్షాళన చేయాలంటే ఇల్లు గులగొట్టాల్సిన పరిస్థితి ఏందని నేను అడుగుతున్నా. ఈరోజు మూసీ నదిలో ప్రవహించేటటువంటి మురికి నీరును, కాలుష్య జలాలను మీరు శుద్ధి చేయండి, కిందికి పంపించండి. ఇల్లు గులగొట్టాల్సిన దుస్థితి ఎందుకు వచ్చింది? ఇళ్లతో పనేంది? ఈ రోజు మూసీ ప్రక్షాళనకు ఇండ్లకు ఉన్నటువంటి సంబంధం ఏందని నేను అడుగుతున్నా. నదిలో ప్రవహించేటటువంటి నీటిని శుద్ధి చేసేటటువంటి చిత్తశుద్ధి మీకు లేదు. ఏమైనా అక్కడ పక్కనున్నటువంటి